అందరికీ నమస్కారం. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు తులారాశికి చెందినవి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్నాయి. అయినప్పటికీ తులారాశి వారికి ఈ ఏడాది శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారికి దైవ బలం కలిసి వస్తుంది. 8వ స్థానంలో గురు సంచారం మీకు సంతోషం, ఐశ్వర్యం, ఆనందాన్ని ఇస్తుంది. ఏ కార్యం తలపెట్టినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. రాహుకేతువులు కూడా శుభస్థానంలో ఉండడం వలన గత ఏడాది కన్నా మంచి ఫలితాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో బాగా రాణిస్తారు. ఆదాయం బాగుంటుంది. స్థిరాస్తి కొనుగోలు చేయాలి అనే ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు, అవమానాలు, అపనిందలు వచ్చినప్పటికీ మీ ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమిస్తారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. అయితే అష్టమంలో గురుడు సంచారం వల్ల కుటుంబ పరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. అయినా మీలో గల నిజాయితీ ప్రవర్తన కొంతవరకు కష్టాల నుండి కాపాడుతాయి. తులారాశి ఉద్యోగులకు శ్రీ క్రోధినామ సంవత్సరం యోగకాలం. గ్రహ సంచారం బాగుండటం వల్ల ప్రమోషన్ వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కోర్టు కేసుల్లో చిక్కుకున్న వారికి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నతాధికారుల నుంచి గుర్తింపు పొందుతారు. కాంట్రాక్టు ఉద్యోగులకు పర్మనెంట్ అవుతుంది. విదేశీ ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ రాశికి చెందిన అన్ని రకాల వ్యాపారులకు లాభదాయకంగానే ఉంటుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. జాయింట్ వ్యాపారం చేసేవారు గతంలో కన్నా మంచి లాభాలు పొందుతారు. కాంట్రాక్ట్, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వ్యవసాయదారులకు ఈ ఏడాది 2 పంటలు లాభిస్తాయి. పంట దిగుబడి బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. కౌలు రైతులు లాభపడతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఈ రాశి కళాకారులకు గురుబలం లేనందున మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. టీవీ, సినిమా రంగాలలో ఉండేవారికి నూతన అవకాశాలు వస్తాయి. అద్భుతమైన సంపాదన లేకపోయినా ఏ లోటు లేకుండా గడిచిపోతుంది. తులారాశి విద్యార్థులకు గురుబలం లేనందున జ్ఞాపక శక్తి తగ్గుతుంది. పరీక్షల్లో బోటాబోటీ మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఈ రాశి విద్యార్థులకు చదువుపై తప్ప ఇతర వ్యవహారాలపై శ్రద్ధ పెరుగుతుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ర్యాంకులు పొందలేరు. కావలసిన కళాశాలల్లో సీట్లు సాధించలేరు. ఈ రాశి క్రీడాకారులకు బాగానే ఉంది.
ఈ రాశి రాజకీయ నాయకులకు శ్రీ క్రోధినామ సంవత్సరం అద్భుతంగా ఉంది. ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అధిష్టానానికి మీపై మంచి అభిప్రాయం ఉంటుంది. ఎన్నికలలో తప్పనిసరిగా విజయం సాధిస్తారు. పార్టీల్లో అయినా ప్రభుత్వంలో అయినా మంచి పదవి పొందుతారు. శత్రువులకు మీ తెలివితేటలతో చెక్ పెడతారు. ఓవరాల్గా చెప్పుకుంటే శ్రీ క్రోధినామ సంవత్సరం తులారాశి వారికి మంచి సమయం. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలు సాధిస్తారు. అష్టమంలో గురుడి వలన చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఓవరాల్గా అంతా బాగానే ఉంది.